మా పెదబాబు గురుకులాశలకు పోయినుంటే పని వీలే చేసిర్రు. లోపలనేమో పుట్టి నడుస్తుంది. కిటికీలు తేవాలే, ఒక్కొక్క కిటికీ నాలుగైదు వేలు పడుతుంది.
దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా. చాలా రోజులకు వీడియో వస్తుంది.
మా పెదబాబు గురుకులాశలకు పోయినుంటే పని వీలే చేసిర్రు. టైల్స్ వాళ్ళు వేసిర్రు పోయిర్రు మొన్న శనివారం. మూడు రోజుల నుంచి నాకు వీలు కాలేదు వీడియోలు తీద్దామంటే. ఈరోజు తీసిన అనమాట. యాదికుండాల పని ఎంతవరకు అయ్యింది అనేది. టైల్స్ వేసిపోయిర్రు, ఇద్దరు వేసిరని చెప్పినా కదా మొన్న వీడియోలో. ఒక పక్క పుట్టి అతను, ఒక పక్క టైల్స్ గ్రానైట్ అతను చేసిరని చెప్పిన కదా, వాళ్ళు వేసిపోయారు. పుట్టి అతను నిన్న అయితారమని కూడా వచ్చినమాట. నాలుగు గంటల దాకా వేసి పోయిండంట, నేను చూసుకోలేదు. ఇప్పుడు కూడా వచ్చింది ఫోన్ చేస్తే పదకొండు గంటలకు వచ్చింది. ఇప్పుడైతే ఒకడే వచ్చింది. నిన్ననేమో ఇద్దరు వచ్చిర్రు. అంటే అతను చేయలేడు కానీ పని అతను తోలుకొచ్చిండు, అతనే చేసిండు, ఇతను ఉత్తగానే ఉండు అన్నట్టు. టైల్స్ కూడా ఎట్లా వేసిర్రు గ్రానైట్ కూడా అనేది చూపిస్తా. ఇప్పుడు కూడా ఏం పని చేసాడో చూపిస్తా. ఈరోజు నాలుగు రోజుల నుంచి పొద్దున ఆరు గంటలకు లేచినాక ఊడ్చుడే ఉందన్నమాట. చెత్త అంతా పడ్డది. ఇక్కడ సెల్ఫ్ పెట్టించిన గ్రానైట్తోని మొత్తం ఊడ్చుడిగో. మేము నీళ్ళు పడితే కత్తం ఇట్లా వచ్చేస్తుంది. ఇంకా మోరీలు వేయలేడు, రెండు రోజులు అయినాక వేస్తా అంటే ఇది అర్థింగ్ గుంత టైల్స్ ఇట్లా వేసిపోయారు. ఇదేమైందంటే మేము బట్టలు ఉండని కానీ ఇట్లా దొడ్డుగునే తెచ్చినాము టైల్స్, ఎత్తైనాయి జర ఎత్త ఇట్లా గట్టేసినాం. ఏ తెచ్చి వేసేదాకా తెలియదు ఎత్త అయిందని. ఇక మళ్ళీ ఆపసియలేక ఇక కానీ అని చెప్పినాం. బోరు కూడా దించిపియాలి. ఇంకా మూత ఫిట్ చేసిన మేస్త్రి. ఇది ట్యాంకు మూత కూడా. ఇక ఇదంతా అయ్యింది. ఊడ్చినాం కాబట్టి ఊడ్చి కడుగుతున్నాం. పొద్దుగల లేచి నీట్గా ఉండాలి పని వాళ్ళు వచ్చేసరికి కూడా అని చేస్తున్నాం. వీలైనంత వరకు పని చేసేస్తున్నాం. ఎంబడెంబడే చెత్త అంతా బయట ఊసుడు ఇదంతా నేనే చేసిన లెవెల్ చేసిన. ఇక గేట్ ఇది కూడా వీడియోలో చూసిరు కదా, కొండేసేటట్టు. లోపలనేమో పుట్టి నడుస్తుంది. నడుస్తుంది అంటే వేస్తారు, మళ్ళీ నడుస్తుంది అంటే నడుస్తుంది అక్క అంటారు మీరు. నాలుగు బ్యాగులు తెచ్చిండు, ఒకటే బ్యాగ్ ఉంది. ఇప్పుడే వచ్చింది కదా, కలుపుకుంటాడేమో. ఇంకో టైల్స్ వేసే సిమెంట్ గింత మిగిలింది, ఇది ఉత్తగానే పోతుంది. ఇదంతా వేసిపోయారు నేను లేకున్నా కూడా. ఇక ఇది వేయాలి అలా. ఇది లా మొత్తము చెత్త అంతా పడ్డం కంటే పుట్టి పని అయిపోయినాక ఊడుద్దామని చూస్తున్నాం. ఈ చెత్త రోజు ఊడిచినా కూడా రోజు పడుతుంది కదా, అందుకే ఊడిచి ఊడిచి బేజారయ్యి ఆపేసినాం పని. బయట మాత్రమే ఊడుస్తున్నాం దినం, నీట్గా ఉండాలని. అయినా చెత్త పడుతూనే ఉంది ఇక్కడక్కడ తిరుగుడుకు.
हेलो
ఇతనే పుట్టి వేసే అతను. అంటే లప్పం అంటారు, ఎన్నో రకాలుగా అంటారు కదా చెత్త.
हेलो अंकुल, मैं काम कर रहा हूँ, थोड़ा बाद में जाया।
సజ్జల మీది అంత కింద పోసిరంట, ఊడవాలి. సెల్ఫ్లంతా వేసేసి ఇంకా కిటికీలు తేవాలి. ఒక్కొక్క కిటికీ నాలుగైదు వేలు పడుతుందారా మరి, చూడాలి ఎంత అవుతుంది అనేది.
आप किधर हो?
ఆరు కిటికీలు ఉన్నాయి మా ఇంటికి.
किधर हो?
బాత్రూమ్ ఇగో
घर पे नहीं आओ।
ఇది ఒకటేసారి, రెండోసారి కూడా వేస్తాను అనమాట.
काम कर।
మీకు కూడా తెలిసే ఉండొచ్చు, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నా.
ठीक है, ठीक है।
సెల్ఫులు గిల్ఫులు ఇవన్నీ వేసేసాడు లప్పం. ఒక్క బస్తా అంటే మేమైతే సంచి అంటాము, ఆరు వందల ఇరవై రూపాయలు అతనికే పైసలు ఇచ్చినాం, అతనే తెచ్చుకుండు. నాలుగు సంచులు ఒకటే పారి. ముందు వీడియోలో చెప్పిన కిచెన్ టైల్స్ మా ఇవి. ఎంత పని అయితే చూడాలి. ఈరోజు అయితే మొత్తం చేసేస్తా అంటుండు. వీడియో కూడా తీసుకుంటున్నాను ఎందుకైనా మంచిదని. ఇదంతా రావాలి, లోపలైతే మొత్తం పెట్టిస్తున్నాము. ఫాల్ సీలింగ్ ఇగో ఇదే వేసేసిన డిజైన్. లైట్లు ఒకటే ఫిట్ చేసేది ఉంది అంతే. వైర్ కూడా గుంజిపోయిండు. ఇంకా మూడు లక్షల పని ఉంది ఇంట్లో. అప్పుడు దావత్కి సిద్ధమైనట్టు ఇల్లు. ఇవి కూడా గ్రానైట్తోనే పెట్టించిన. మేస్త్రి పెట్టమంటే పెట్టలేడు, గ్రానైట్ అతనితోనే పెట్టిస్తా పెట్టిస్తా అని పెట్టించిన అన్నట్టు. మేస్త్రి అయితే ఇంకా మంచిగా పెడుతుండే పెద్దగా. ఇంకా అది కూడా మస్తు సేపు సతాయించారు పెట్టిస్తానికి. ఒక పని చెప్తే ఒప్పుకున్నప్పుడేమో చేస్తా అంటారు, తర్వాత ఆ పని చేయాలా ఆ పని చేయాలా అని అంటారు. అట్లనే ఉంటుంది పని వాళ్ళతోని. ఏం చేస్తాం ఇక, బతిలాడంగా బతిలాడంగా చేసిన అనమాట. ఇక మేస్త్రితో ఫోన్ చేపిస్తే వేసిండు అది కూడా. ఇక ఇది కూడా ఒరంగ ఒరంగ వేసిండు, వెయ్యనే వెయ్య అన్నాడు. పని ఇస్తప్పుడు మాత్రం కొంచెం ఎక్కువైనా వేస్తాము. ఆ పని ఈ పని ప్రతిదీ యాద పెట్టుకొని చెప్పలేం కదా, చెప్పేటప్పుడు చెప్తాం కానీ మళ్ళీ మళ్ళీ చెప్పాలంటే యాదకుండా కదా. పని చేపించేటప్పుడు ఏమో మాత్రం గులుగుతుంటారు ప్రతి ఒక్కరు.
खां को पता चला तो बोले कि सर कुकी ना होगा
ఇప్పటిదాకా నా పనులు చేసుకొని తిన్నా, అతను చేస్తుండు అంటే లప్పం వేస్తుండు, ఒకడే వేస్తుండు కదా.
तौकीर खां को
ఫోన్ అయితే శాంతసేపు నుంచి మాట్లాడుతుండు, మరేమో ఏందో ఏమో మాట్లాడుకుంటే చేస్తుండు అన్నట్టు.
कुकी बोले कि हाँ ये साले तुम लोग से भी नहीं हैं।
ఏమేం పనులు చేసిన ఇప్పటిదాకా నేను కూడా అంటే ఇక్కడ ఇగో చెట్లకి ఇట్లా సమానంగా అన్న మట్టి, నీడకు పెరిగే చెట్లు ఏంటియో మీరు ఉంటే ఎప్పుడుంటే జరా నేను తెస్తా.
मेरे मेरे मामे जान भी उधर है पूरा।
నర్సరీకి పోయినా నాకు తెలియదు ఏందనేది.
जितना आदमी बात बताएगा तो बिहार में
ఇప్పటికే ఇంటి విషయంలో చాలా తెలియక పొరపాట్లు అయినాయి. పొరపాట్లు అంటే అది చేసుంటేనే తెలుస్తుంది, అయ్యేంత వరకు కూడా తెలియదు, మీకు కూడా తెలుసు. మీరు చెట్లు ఉంటే నేను నర్సరీ పోయినాక ఖచ్చితంగా అడిగి తెస్తా అన్నట్టు.
हाँ है मामा।
నాకు ఇంట్లో కూడా చెట్లు ఉండాలంటే చాలా ఇష్టం, ఎవరికైనా ఉంటుంది. ఆడ పాతింటికి ఆడ లేదు కాబట్టి జాగా ఈడనైనా తీర్చుకుందామని అంతే. ఒకటి చూపియాలే, మేస్త్రి మొన్న పనులు చేసిపోయినా కానీ నా వీడియో తీసానికి రాలేదు. మీకు కూడా ఎవరికైనా ఉపయోగపడుతుందా కొత్తగా ఇల్లు కట్టాలని నేను అనుకుంటున్నా. ఇగో గ్లాస్ పెట్టియకుండా ఇట్లా సెల్ఫ్లు పెట్టించిన అన్నట్టు. మేస్త్రితో గుత్తలో మాట్లాడినా మళ్ళీ ఇట్లా నీళ్ళు పడకుండా ఇట్లా రింగు ఇది కూడా చూసే ఉండొచ్చు, కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా అని చూపిస్తున్నా. ఇట్లా ఇట్లా పెట్టించినాం అన్నట్టు, చక్కగా కాకుండా కొంచెం వంకరగా నీళ్ళు పడ్డా కూడా కిందికి పడతాయి కదా అని. మేము ఈ పని చేయించినాం కదా, ఈ ఐడియా ఎట్లుందనేది కామెంట్లో చెప్పుండ్రి, మంచిగా ఉందా లేదా అనేది. గ్లాస్ కంటే ఇదే బాగా పనిచేస్తుందని నేను అనుకుంటున్నా. ఆరు ఇంచులకు ఏమో పెట్టిండు, ఎనిమిది ఇంచులు ఉన్నట్టుంది అందాజు చూస్తుంటే. నాలుగు పలకలు వచ్చినాయి, ఎండ కూడా మంచిగా వస్తుంది కదా అని అనుకుంటున్నా. ఇక ఇంత వస్తుంది ఎండ.
बहुत पॉलिटिक्स वाले लोग
ఇప్పటిదాకా అది తీసిన, అది అర్థింగ్ గుంతలా మొత్తం ఇట్లా చెత్త ఉంది. చెత్త అంటే కంకర డస్ట్ పోసిరు కదా, అది ఉంది, మొత్తం తీసిన. మూత తీసి పెట్టిన, కనెక్షన్ ఇయ్యలేడు. నీళ్ళు పోయాలంటే అప్పుడప్పుడు కనెక్షన్ ఇచ్చేటట్టు ఇక ఇదంతా చేసిన, దీంట్లో పోసిన, ఇదంతా ఉడిచిన అన్నట్టు.
हाँ, तो जैसे जैसे कहावत है ने कि जो तेज रहे उसकी इंजन।
చెట్లకు సమానంగా వేసిన అని చెప్పిన కదా, ఇక ఇట్లా వేసిన.
ज्यादा तेजी भी बेकार बात है भाई।
మాది పడమర సైడ్ ఇల్లు కాబట్టి ఇక ఇప్పుడు వస్తుంది ఎండ, ఇప్పుడు ఇప్పుడు వస్తుంది.
कहीं अच्छी जगह फंस जाने, अच्छा मुर्गा पकड़ा जाएगा तो भेज देगा घर पे।
ఇల్లు నీట్గా ఉండడం అంటే నాకు మస్తు ఇష్టం. అంటే ఇక ఊడిసిందే ఊడుస్తా, ఊడిసి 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 చీపురు కట్టలే అరిగిపోతాయి.
उड़ देंगे तो बेकार।
తోమి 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 బాసనల సబ్బే అరి అయిపోతాయి, నీళ్ళు అయిపోతాయి. అట్లుంటుంది నా పని. చేసిందే చేసుడు అనమాట ఇంట్లో.
त्रिवेणिया
అది చెత్త చెత్త ఉందంటే అస్సలు మనసుకు పట్టది.
त्रिवेणिया
అంటే చాలామంది ఉండొచ్చు నాలాక. నేను తినేసరికల్లా రెండు మూడు నాలుగు కూడా కావచ్చు, అంత పని చేసుకుంటా నిదానంగా. ఇక వచ్చినాక కూడా సదురుడు తోముడు ఇవే ఉంటాయి నాకు తెలిసి. ఇప్పటికే సగం అవుతున్నాయి పనులతోని. ఇక చెట్ల కుండీలు చెట్లు పెట్టాలి. ఎండ ఎంత వస్తుందనే చూస్తున్నా, సాయంత్రం దాకా ఉంటుంది. ఇక చలికి ఎండ మంచిగా ఉంటుంది, చలికాలం కదా.
छीटा जितना तुमको मारोगे उतना तुम्हें ही पड़ेगा। पीटते रहना मार रहे जाए तो करना क्या करेगा।
మొత్తానికైతే ఇది సామాన్లు తెచ్చినాక సదిరినాక చూడాలి ఎట్లా కొడుతుంది ఏందనేది. మా టైల్స్ కూడా ఎట్లున్నాయో చెప్పుండ్రి కామెంట్లో. ఇవి రెండు వందల పది రూపాయలకు ఒక డబ్బా, దాంట్లో ఆరు వస్తాయి.
बाकी हाँ, ये बात है कि थोड़ा सतर्क हो गए हैं वो लोग भी। हाँ
ఇంత ఊడ్సాలే, ఇంకా కనెక్షన్ ఇవ్వలేడు, అందులోకి నీళ్ళు పోతలేవు అన్నట్టు మట్టి మట్టే ఉంది.
हाँ,
ప్లంబర్ అతను ఎప్పుడు వస్తాడో ఏమో తెలియదు.
गण फट गई ने, हल्दी चढ़ गई है, काची चढ़ रहा।
ఇక ఇది ఒక రూమ్, ఇది కూడా ఊడిచిన బెడ్రూమ్ కూడా కచ్చరా కుప్ప చేస్తున్నా ఏడిది ఆడ, తర్వాత ఎత్తుకుంటావా అని అనుకుంటున్నా. కానీ కలర్ వేసిన ఇల్లు కడ వేరుంటుంది కదా,
पापा के हिस्सा सब लोग दबा देते तो सब
బాగా అనిపిస్తుంది. దానికేమో రంగేసాడంట, మామూలుగా పెయింటింగ్ ఉంటుంది కదా, అది లప్పం పెట్టలేడు.
अल्हम्दुलिल्लाह, बाल बच्चे हो गए हैं बड़े तो थोड़ी
దానికి నేను వెయ్యి రూపాయలు ఇచ్చిన మేస్త్రికి, అది వేపిస్తానికి. చూడాలి రంగేసినాక ఎట్లా కొడుతుంది అనేది. ఫాల్ సీలింగ్ ఏపీ అనే ఫిక్స్ అయిపోయే వేయించిన అన్నట్టు. లప్పమదను పోయిండు నాలుగు గంటలకి వెయ్యాల. ఇంకో దిక్కు పని నడుస్తుందంట, ఆడ మనుషులను పెట్టొచ్చిందంట, చూసుకుంటాడంట పోయి, జల్దీన పోయిండు. ఇంకా కొంచెం పని చేయొచ్చు కదా అని చెప్తే రేపు వస్తా ఇప్పుడు ఏం రాను అని చెప్తుండు. తెలుగు వస్తుంది జర కొంచెం కొంచెము, నాకు ఆ సమజ్ అవుతుంది, ఇంకా నయమేలే అనుకుంటా తెలుగు వస్తే. ఇక ఇది వేసిండు అనమాట. ఇక ఇది పెట్టిండు పొద్దుగల, ఇందాక వీడియో తీసిన కదా, ఆ వీడియోకి ఈ వీడియోకి తేడా గింతే. ఇక ఇది పెట్టిండు అంతే. సెల్ఫ్లకు టైం పడుతుందంట. ఇక ఇది ఇది మూసేయమని చెప్పిన డిజైన్ ఇది మంచిగా రాలేదు, మంచిగా ఉంది.
క్యా హువా? బిల్ బిల్ है, బిల్ కిధర్ హై?
गाड़ी में दे रहा दिया सर को व्हाट्सएप किया।
దియా?
हाँ।
ఆహా. మొన్న
एक बार सर को फोन करो,
కాయకు
करो काम है।
కమ్ है పైసా కల్ కల్ లే లో. हाँ
आज होना था ना, कल तो किसने देखा। एक बार फोन।
లే కల్ లే లో లే లో ఫోన్ కరో. పైసలు కావాలంట చేసిన దానికి. ఇంత చెత్తనైతే ఊడవలేక వస్తున్నాం. ఇంకా లో రూపులు ఎంత ఉందో దాంట్లో. సెల్ఫ్లు అయితే బాగా పెట్టించినాం. టైం పడుతుందంట వీటికి పెట్టనీకి పుట్టి, అందుకే మెల్లగా పెడుతుంది. నిదానంగా రావాలంటే ఈ కోణాలు మంచిగానే చేస్తున్న పని అనుకుంటున్నా, మరి ఎట్లా చేస్తున్నామో నాకు కూడా సమజ్ అవుతలేదు. ఇంకా కొండలు ఉన్నాయి ఇక ఇవి బాగానే చేపిస్తుంటప్పుడు పైన కట్టినప్పుడు పని చేసే కదా అని మళ్ళీ దాచిపెట్టినాం.